RP7 న్యూస్కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల రెవెన్యూ కార్యాలయం ప్రక్కన మురికి కాలువ లేకపోవడంతో మురుగునీరంతా గుంతల్లో నిల్వ ఉండడంతో దోమలు ఈగలు అభివృద్ధి చెంది నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే రెవెన్యూ కార్యాలయం ఆవరణలో ఒక పక్క చెత్తాచెదారంతో డంపింగ్ యార్డ్ల ఒక పక్క మురికి నీరుతో కంపు కొడుతుండడంతో కార్యాలయానికి వచ్చిపోయే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పారిశుద్ధ్య పనుల్లో సంబంధిత అధికారులు పర్యవేక్షణ లోపంతో ఎక్కడి చెత్త అక్కడ డంపింగ్ యార్డ్గా మారుస్తున్న పాలకులు అధికారులు పట్టించుకోకపోవడంతో కాలనీవాసులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఇది అధికారుల పనితీరుకు నిదర్శనమని చెప్తున్నారు.
ఇప్పుడు కావాలి. అరే, ఇక్కడ మాడిగా ఉన్నది దానికి కనబడదురా.